ఉండు పేపర్.
రెడీనా?
ఒక్క నిమిషం
ఉండన్న, సైడ్ కూర్చోన్నా నువ్వు. ఆ, అట్లా కూర్చో. అందరూ ఇక్కడ చూడండి అన్న.
నిమిషం
ఉండన్న పేపర్.
వెనక్కి రా స్వామి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇక్కడ విజువల్ తీస్తాను.
కింద కింద కవర్ తీసింది.
వెనక్కి రా, వెనక్కి రాని.
అంత పడాలన్నా.
ఇట్లా వస్తుంది వీడియోలో దాంట్లో.
ఆ, ఇది మెల్ల మేము అప్పటికి దగ్గరికి పోదాం.
నా దాంట్లో తీసిన లైన్ సూపర్ ఉంది.
శ్రీకృష్ణదేవరాయ బలిజ సంఘ రిజిస్టర్ నెంబర్ వన్ బై ఇరవై నాలుగు తరపున బలిజ సంఘం ప్రెసిడెంట్గా ఉంటూ మీకు తెలియజేయడం ఏమనగా, ఇదివరలో అనగా నిన్న నిన్నటి దినం కొందరు వ్యక్తులు బలిజ సంఘం వెల్ఫేర్ సొసైటీ వారు బలిజ సంఘం యొక్క కృష్ణ ఇదివరలో వారు నిర్వహించిన కొన్ని అనగా వైసీపీ పార్టీ వారిని మరియు తెలుగుదేశం పార్టీ వారిని వారి కోరిక మేరకు మేము ఇన్వైట్ చే వాళ్ళు వారు ఆహ్వానం వాళ్ళు మమ్మల్ని కోర కోరగా వాళ్ళని మేము ఇన్వైట్ చేసి వారి వారిని ఇంట్లో సత్కరించి వారి వారికి మా యొక్క బలిజ సంఘం యొక్క అభివృద్ధి నిమిత్తమై, వా బలిజ సంఘం యొక్క డెవలప్మెంట్ నిమిత్తమై మాకుండబడిన సమస్యలను, మాకు కావాల్సిన కోరికలను మేము కోరి కోరినాము. అంత తప్ప ప్ర- ప్రత్యేకంగా ఈ సంఘం వారికి ఈ వీళ్ళకి వీళ్ళకి ఓటేయమని మేము వాళ్ళకు ఓటేయమని మేము ఎప్పుడు తెలపలేదు. మరియు సంఘంలో నన్ను ఎన్నుకోబడిన తర్వాత మా సంఘంలో ఉభయ పార్టీల వారు ఉన్నారు కాబట్టి వారి వారు వారు కూడా మమ్మల్ని ఎవరిని కూడా మా సంఘంకి బలం ఇచ్చినారు కానీ వారు కూడా మమ్మల్ని ఎవరు ఈ పార్టీకి ఈ పార్టీకి ఓటేయమని చెప్పలేదు. కావున కొందరు విఘ్నులు, కొందరు సోదరులు సోదరిమణులు విఘ్నులు దీన్ని గమనించి మేము మాట్లాడింది తప్పని చెప్పి తెలియజేయడం తెలియజేయడం వల్ల ఈ తప్పును మేము మళ్ళా సవరణ చేయుటకు, మళ్ళీ మేము చెప్పుటకు గాను ప్రత్యేకంగా ఈ సమావేశం ఏర్పాటు చేయబ చేయబడినది. కావున బలిజ సంఘమునకు అభివృద్ధి నిమిత్తమే మేము వాళ్ళని ఇన్వైట్ చేసినాము, ఆహ్వానించడం తప్ప ఇతరత్ర ఏ రాజకీయ లబ్ధి కొరకు కానీ ఏ రాజకీయ లాభం కొరకు కానీ మేము ఎవరిని ఇన్వైట్ చేయలేదు. వారి కోరిక మాత్రమే మేము ఇన్వైట్ చేయవలసి వచ్చినది. కావున శ్రీకృష్ణదేవరాయ బలిజ సంఘం వారు రాజకీయం చేయవలసిన అవసరం అగత్యం కూడా లేదు లేదు. కావున దయచేసి బలిజ సోదరి సోదరిమణులు సోదరులు, ఇది ఉండబడిన విజ్ఞులు, విద్యావంతులు ఈ ఈ మనవిని కొంచెం అర్థం చేసుకుని మమ్మల్ని అన్ని రకాలుగా బలిజ సంఘమునకు ఉత్తరోత్తర ప్రోత్సహించగలరని, బలిజ సంఘమున తోడ్పాటు గలర చేయగలరని, ఇదివరలో వారిని మాపై నాపై ఇది చేసిన వాక్యాలను వెనక్కి తీసుకోగలని కోరుతూ వాక్యాలు వెనక్కి తీసుకోగలని కోరుకుంటున్నాను. కావున ఉత్తరోత్తర మేము మాకు ఏ ఏ పార్టీ వారు సహకరించినా మేము ఇదే విధంగా మేము ఉంటాము. మేము మా పార్టీకి కావాల్సిన, మా సంఘం కావాల్సిన కోరికలు మేము కోర కోరగలవారు. మా ఇంతవరకు కూడా మేము మా సంఘం అభివృద్ధి నిమిత్తమే మేము ఆలోచిస్తున్నాం తప్ప ఏ రాజకీయ పార్టీకి ఒత్తాస పలకడం లేదు. కావున దయచేసి గమనించగలరు. ప్రత్యేకంగా ఓటు వేయమని కోరలేదు. ఓటు అనేది వారి యొక్క ఆయుధం. భారతదేశం అంబేద్కర్ గారు ఆచరించిన హక్కును ఎవరో నిర్విరామం చేయడానికి, కాలరాయడానికి ఎవరికీ హక్కు లేదు. ఎవరు ఓటు వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళ మనోబుద్ధితో, మనోవాంఛతో ఖచ్చితంగా వాళ్ళు స్వయాన వాళ్ళు ఓటు వేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఎవరు ఎన్ని చేసినా, ఏ చెట్టు కింద ఎన్ని పక్షులు ఉన్నా కూడా, ఎవరెవరే పక్షులను ఎక్కడెక్కడ ఎగిరిపోయినా కూడా ఒక చెట్టు కిందకే రావాలని మా యొక్క సంఘం యొక్క ఆ అభిమతం. అదేవిధంగా అందరూ చెట్టు కింద, మేమంతా ఒక చెట్టు కింద ఉంటాం. ఈ వివిధ రకాల ఉపాధి కొరకు వేరు వేరు ప్రాంతాలకు పోయినా కూడా సాయంత్రం కింద ఒక చెట్టు కింద వచ్చి తీరవలసిందిగా మేము కోరుకుంటున్నాం. అదే విధంగా మా సంఘాన్ని కూడా నేను ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నా, ఏ ప్రాంతాలు ఉన్నా, ఏ వాళ్ళ పార్టీలో ఉన్నా మా మా సంఘానికే అంత మా సంఘంలో కలిసి మా సంఘం ఐక్యత కోసం పాటుపడాలని మేము కోరుకుంటున్నాం. పాటుపడతాము. మా అభివృద్ధి, మా సంఘం యొక్క అభివృద్ధిని కూడా పెంచుకుంటాము. కావున ఇందుకు ఎవరెవరో మమ్మపై కారు కూతలు, చెడు చెడు ఇవి చెప్పడం చెప్పడం మాకు చాలా బాధాకరం. కాబట్టి దీన్ని మేము చాలా ఖండిస్తున్నాము. ఇది తెలుసుకోవాల్సిన కోరిక. అప్పటికప్పుడు ఆ రోజుకి అప్పుడు ఆ రోజుకు కండవ కప్పుకొని తిరుగుటానికి గొప్ప కాదు. మేము కూడా మా సంఘంలో మేము కండవాలు కప్పుకొని తిరగలేదు, కండవాలు కప్పుకొని ఎవరికి మేమేం చెప్పలేదు. కాబట్టి ఇది గమనించగలని కోరుతున్నాను. మన బలిజ సోదరి సోదరిమణులు చాలా విజ్ఞులు ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు. బాగా తెలుసుకోవాల్సింది కోరి మనము మీ ఇష్టం, మీ ఓటు మీరు ఎవరికన్నా వేసుకోవాల్సిందిగా ప్రత్యేకంగా నేను కోరుచున్నాను.
ప్రెస్ మీట్ పెట్టడం అది చాలా బాధాకరం. ఎందుకంటే బలిజలు మేము కృష్ణదేవరాయల విగ్రహాన్ని పెట్టుకొని మేము బలిజలు ఇంతమంది ఉన్నాం, మాకు ఆరాధ్య దైవం కృష్ణదేవరాయలు అని చెప్పేసి మేము భావిస్తూ అక్కడ మేము ఏ ప్రోగ్రాం వచ్చినా కూడా ఆడ పెట్టుకుంటాం, అంటే బలిజ సంఘానికి సంబంధించి. కానీ ఇది ప్రెస్ మీట్లు పెట్టడానికి కూడా కృష్ణదేవరాయల విగ్రహాన్ని వాడుకోవడం చాలా బాధాకరం. అదే విధంగానే మేము పెట్టిన మీటింగ్ కానీ, అంటే వై గారు వచ్చినప్పుడు, వెంకటరామరెడ్డి గారు వచ్చినప్పుడు అయితేనేమి, అలాగే గుమ్మనూరు జయరాం వచ్చినప్పుడు కూడా వాళ్ళు మా మద్దతు అడిగినారు. దానికి మేము మాకున్న సమస్యలు మీరు తీర్చండి, ఎవరు తీరిస్తే వాళ్ళకి మేము ఐదేళ్ల తర్వాత మేము ఎవరు సపోర్ట్ చేయాలనేది మేము నిర్ణయించుకుంటాము. కానీ ఇప్పుడైతే అయినా మీరు అడిగినారు, మా వాళ్ళకి కూడా మేము చెప్తాము, ఇద్దరులో ఎవరు మంచి వాళ్ళు ఉంటే, ఎవరు బాగా చేయ చేయగలవారు అనుకుంటే వాళ్ళకి మీరు ఓట్లు వేయాలని చెప్పేసి మా సంఘం వారికి కూడా మేము చాలా మందికి ఆల్రెడీ చెప్పడం జరిగింది. కానీ మా అధ్యక్షుడు కండవా వేసుకొని ఒక పార్టీకి మద్దతు తెలిపితే అది బలిజ సంఘం కాదు. మా మా అధ్యక్షుడు ఏ కండవా కప్పుకోలేదు, రాజకీయాలకి పూర్తిగా దూరం ఉన్నాడు. ఓన్లీ ఇది బలిజ సంఘాన్ని అభివృద్ధి చెందడానికి పెట్టుకున్న సంఘమే తప్ప కులాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయంగా వాళ్ళని వీళ్ళని ముందుకు పంపించేసి పలానా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్న లబ్ధి పొంది వాళ్ళతో డబ్బులు అడుక్కునే విధానం నడుపుతున్నారేమో, అది మానుకోవాలి. అట్లాగినా మానుకోకుండా బలిజ సంఘానికి చెడ్డ పేరు తెస్తే ఇద్దరు బాగుండదని కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నా.
వాళ్ళ పేరు కేసు వాళ్ళు
పేరిన మా బలిజ సోదరులకి, అధ్యక్షుడికి, సోమవారం పరిస్థితులకు అందరికీ ముందుగా నమస్కారాలు తెలుపుకుంటున్నాను.
పట్టించి మనం మన పేరు కూడా తీసేసి అది కూడా చెప్పు. ఈసారి చేసి కేసు పెడతామని చెప్పు.
నిన్న దినం బలిజ వెల్ఫేర్ అసోసియేషన్ అని ఆయన ద్వారా ఒక ఆయన ఇచ్చినాడు.
వాయిస్ పెంచుకోవాలి.
కానీ దానికి అధ్యక్షుడిగా హరిరామ జోగయ్య గారు ఉన్నారు. ఈ జనసేన పార్టీకి కానీ హరిరామ జోగయ్య రిజైన్ చేసేసిన తర్వాత ఈ బలిజ వెల్ఫేర్ సంఘం అనేది లేదు. ఆయనే స్వచ్ఛందంగా చెప్పి పేపర్ ప్రకటన గురించి చేసినాడు. ఈయన అనవసరంగా కండువా వేసుకొని పవన్ కళ్యాణ్కి నేను మద్దతు తెలపనని కూడా ఆయన చెప్పినాడు. దానిని ఈరోజు ఆయన రాజకీయంగా కండువా కప్పుకొని మేమంతా పవన్ కళ్యాణ్కి మేము పవన్ కళ్యాణ్ అనేది మేము చెప్పలేదు. కేవలం ఈయన రాజకీయం కోసము లబ్ధి పొందేదానికోసమే కేవలం నిన్న మా మీద బురద చల్లడం జరిగింది. మేము ఎప్పుడు కూడా మా ఉన్న సభ్యులకి ఫలానా పార్టీకి ఏంటి ఫలానా చేయండి మేము ఎప్పుడు ఏ రోజు కూడా చెప్పలేదు. ఇప్పుడు కూడా మేము చెప్పము. ఎవరు ఇండివిజువల్గా వాళ్ళు వేసుకోవాలని మేము చెప్పినాం తప్ప ఫలానా పార్టీకి మద్దతు, ఫలానా పార్టీకి చేయండి, ఫలానా పార్టీ అని మేము ఏ రోజు కూడా చెప్పలేదు. వాళ్ళ ఫలానా పార్టీలు వచ్చి మీరంతా ఎట్టున్నారు ఏం కదా మీ సమస్యలు ఏమని అడిగినప్పుడు వాళ్ళని ఆహ్వానించినాం, ఇరు పార్టీలను ఆహ్వానించి మా సమస్యలు తెలిపినాము. వాళ్ళు ఏమన్నారు, మేము వచ్చిన తర్వాత ఏదైనా ఉంటే మేము చేయగలుగుతామని చెప్పినారు. అంతేగాని మాకు మీరు కంపల్సరీగా ఓట్లు వేయండి గెలిపించండి అని ఏం చెప్పలేదు. మా సమస్యలు వాళ్ళ దృష్టికి తెచ్చినాము. కేవలం అతను మా మీద బురద చల్లడమే తప్ప ఏ అతనికి ఏమీ కాదు. ఏ విధంగా అయినా మేము ముందుకు పోవడానికి మేము కూడా రెడీగా ఉన్నాము. అంత అంత మాత్రాన మీడియాని పిలిపించి అందులో ఆ విగ్రహాన్ని కూడా అపవిత్రం చేసినాడు. నిన్నటి దినం వాళ్ళ తండ్రి చనిపోయి ఆ రోజు కూడా కాలేదు. గుళ్ళు గోపురాలు తిరుగుతున్నాడు, మహిళలు తిరిగితే మా విగ్రహం ఇప్పుడు కృష్ణదేవరాయల విగ్రహం కూడా ఇప్పుడు అపవిత్రమైంది. మేము మళ్ళీ క్లీన్ చేసుకోవాలి దాన్ని. కనీసం పదకొండు రోజులు కూడా అయిపోకోకముందే ఇవన్నీ ఇవన్నీ ఇవి రాజకీయాలు. మేము రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు అని మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఇంకొకటి, ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించాలని నేను కోరుకుంటున్నాను. మన ఓటే మన ఆయుధం. ప్రతి ఒక్కరు ఓటును ఖచ్చితంగా వినియోగించుకొని మనం తెలపాలి అని నా విజ్ఞప్తి తెలుసుకుని అందరికీ నమస్కారం.
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మరియు మా తోటి కాపు సోదరుల సోదర సోదరీమణులకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నిన్న దినమున శ్రీకృష్ణదేవరాయ బలిజ సంఘము వెల్ఫేర్ సొసైటీ అని రెండు పేర్లతో చెప్పుకొని విగ్రహం దగ్గర ప్రెస్ మీట్ పెట్టడం ఇది చాలా బాధాకరమైనటువంటి విషయము. వెల్ఫేర్ సొసైటీ రాష్ట్ర అధ్యక్షుడి పిలుపు మేరకు మేము ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశామని అన్నారు. వెల్ఫేర్ సొసైటీ అన్నది లోకల్ అంటే బలిజ సంఘానికి అనుబంధమైనదిగా పనిచేసేటువంటి ఒకటి ఒక లోకల్ సొసైటీ అది. దానికి రాష్ట్ర అధ్యక్షులు కానీ ఇంకోరు కానీ ఇంకోరు కానీ లేరు. అతనే స్వయాన ఒక ఐదు మందిని తోడు చేసుకొని అతనందుకు అతను క్రియేట్ చేసుకొని ఎటువంటి బలిజ సంఘం సపోర్ట్ లేకోకున్నట్లుగా అతను క్రియేట్ చేసుకున్నటువంటి అది వెల్ఫేర్ సొసైటీ. అంటే సహాయ సహకారాలు అందించడం వరకు అతని ధర్మం వరకు ఉంటుంది. కానీ కానీ అతను రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి పేరు కూడా అతను చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాడు. మేము ఇందు ముఖంగా తెలియజేయడం ఏమంటే అతను రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి పేరుని అతను వాడుకుంటూ దాని ద్వారా మా సంఘానికి చెడ్డ పేరు తీసుకురావడం ఇది చాలా బాధాకరమైన విషయము. ఇది గతవరంలో కూడా అనేక పర్యాయాలు కూడా మేము అతనికి మెసేజ్ రూపంలో కూడా సంఘం రూపంలో కూడా తెలియజేసినాము. కానీ అతనిలో ఎటువంటి మార్పు రాలేదు. నెక్స్ట్ తదుపరిగా అతను కూడా మరి వేరే సందర్భంలో ఎక్కడైనా కానీ మా సంఘం పేరు ఉపయోగించుకొని అతని వాడుకొని దాన్ని చెడ్డ పేరు తీసుకొచ్చినట్లయితే మేము చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి కూడా దీంట్లో ఎటువంటి సందేహం లేదని కూడా పత్రికా ముఖంగా అతనికి తెలియజేస్తున్నాము. కానీ ఒక సంఘము నిర్వహించేటప్పుడు సంఘాటువంటి అధ్యక్షులకి ఎటువంటి ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేకుండా మాట్లాడేటువంటి హక్కు అతని నైతిక బాధ్యత అది. కానీ ఇతను ఎప్పుడు కూడా జనసేన పార్టీలో తిరగడం కానీ కండువా కప్పుకోవడం లేదు. ఈరోజు ఏదో ఎన్డీఏ అభ్యర్థి ఏదో ఇచ్చేటువంటి లాభాపేక్షకు ఆశించబడి నిన్నటికి నిన్నటికి అతనికి అతనికే స్వయాన అతనే కండువా కప్పుకొని రాజకీయం చేయడం ఇది ఎంతవరకు సమంజసం కాదు. శ్రీకృష్ణదేవరాయ బలిజ సంఘంలో అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారు. అన్ని రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా మేము పిలిపించి వాళ్ళు మా సహకారాన్ని వాళ్ళు అడిగారు. మేము కూడా వాళ్ళతో వాళ్ళ ద్వారా కూడా మా సంఘం అభివృద్ధి కొరకు మీ వంతు సహాయ సహకారాలు మాకు అందించండి, మీరు ఎవరైతే మాకు గట్టి భరోసా ఇస్తారో వారికి మా సంఘం మీకు ఎలవెల సపోర్ట్ ఉండి ఓటు ద్వారా కూడా మిమ్మల్ని చేస్తాము, మీరు కూడా మాకు చేయండి అని అడిగినాము. అతను వెల్ఫేర్ సొసైటీ పెట్టుకొని కూడా అందరితో కూడా డొనేషన్లు విరాళాలు సేకరిస్తున్నాడు. సంఘానికి సంబంధించినప్పుడు సంఘంలో ఉన్నటువంటి వ్యక్తులకు మాత్రమే సహాయ సహకారాలు అందించాలనేది ఒక ధర్మం ఇది. కానీ అలాంటిది కాకోకుండా గత సంవత్సరము ఎస్ఎస్లో ముస్లిమ్స్ కానీ ఇతర కులస్తులకి ప్రైజ్లు ఇచ్చేసి దానికి ఇంతవరకు సంబంధించిన లెక్కలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కూడా చెప్పలేదు అతను. అతని నైతిక బాధ్యత ఉన్నట్లయితే సంఘానికి అతను అభివృద్ధి చేసేటటువంటి ఒక సహృదయంతో వచ్చినట్లయితే ఫస్ట్ సంఘాన్ని అభివృద్ధి చేయమనండి, వెల్ఫేర్ సొసైటీ అభివృద్ధి చేయమనండి. దాంట్లో ఎంతమందికి విరాళాలు ఇచ్చినామో మనం ఎంతమందికి సహాయ సహకారాలు అందిస్తామనేది తెలుసుకోవాలి. ఈరోజు మేము సంఘ కార్యక్రమాలు అనేక కార్యక్రమాలు చేస్తున్నాము. ఇది సంఘంలో ఉన్నటువంటి సభ్యులు మాత్రమే మా స్వయాన మా కష్టార్జితంతో సంపాదించినటువంటి డబ్బుతోనే మేము సేవా కార్యక్రమాలు చేపడుతున్నాం. కానీ ఇంతవరకు ఏ ఒక్కరితో కూడా ఒక రూపాయి కూడా డొనేషన్ సేకరించలేదు. ఒక రాజకీయ పార్టీకి మా సంఘాన్ని వెళ్ళి వాళ్ళకి బానిసలు చేసి వాళ్ళ దగ్గర లాభాపేక్ష కూడా మేము ఆశించలేదని కూడా తెలియజేస్తున్నాము. ఇందులో ఓటు హక్కు అనేది సహజం, అందరికీ నైతిక బాధ్యత. ఖచ్చితంగా వారి యొక్క అమూల్యమైనటువంటి ఓటుని ఏమి వినియోగించుకొని మంచి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీకు గ్రహించిన వ్యక్తులకు మీరు వేసుకొని మీ యొక్క ఓటు ధర్మాన్ని నిర్వర్తించండి. అంతేగాని ఎటువంటి లాభాపేక్షకు ఆశించుకోకుండా రాజకీయాలు మాత్రం చేయొద్దని తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.
విలేకరులు అలాగే బలిజ సంఘం అధ్యక్షులు మండి సత్యనారాయణ గారికి, వచ్చిన అతిథులకి అందరికీ నమస్కారము. ఇక్కడ మేము ప్రెస్ మీటింగ్ పెట్టినాము. బలిజ సంఘం తరఫున పెట్టినాము. వైఎస్ఆర్ కానీ తెలుగుదేశం పార్టీ కానీ కావాలంటే ఇద్దరిని పిలిపించి అందరి ద్వారా మేము మన కులానికి మాకేం ఏదైనా సమస్య ఉందా అని అడిగి మేము తెలుసుకున్నాము. మేము ఈ పార్టీకి వేయండి, ఆ పార్టీకి వేయండి అని మేము ఎవరికి చెప్పలేదు. పిలిచి మావి సమస్యలు అడిగినాము. మా బలిజ సంఘం తరఫున ఎవరు పార్టీ ఉన్నారో వాళ్ళు వేయచ్చు పార్టీకి, వాళ్ళ ఇష్టము. ఇది ఏమి దీన్ని మాత్రం ఖండించాలా. ఇట్లా ప్రెస్ మీటింగ్ పెట్టి ఇట్లా మాట్లాడకూడదు. మన మనోభావాలు దెబ్బతింటుంది.
హలో.
Thank you.